Friends, welcome to my channel. ఇప్పుడు మనం అమరావతిలోని తుళ్ళూరు అనే ఏరియాల దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కేంద్రానికి సంబంధించిన ఒక సంస్థ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఫోరెన్సిక్ ల్యాబ్ అన్నమాట. దాదాపు 350 కోట్లతో ప్రీవియస్గా ఉన్నప్పుడు, అంటే చంద్రబాబు గారి హయాంలోనే 2017లో అయితే దీనికైతే ఫౌండేషన్ అయితే వేశారు. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత దీనికి సంబంధించిన పనులు అయితే ఆగిపోయినాయి. ప్రజెంట్ మళ్ళీ గవర్నమెంట్ మారి చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే చాలా జెట్ స్పీడ్తో పనులు అయితే చేస్తున్నారు. త్వరలోనే కంప్లీట్ అయ్యే, అంటే 2015 ఏప్రిల్ కల్లా కంప్లీట్ చేసే దీంతో టార్గెట్తో అయితే నిర్మాణం పనులు అయితే స్టార్ట్ చేశారు. చాలా స్పీడ్గా అయితే పనులు అయితే చేస్తారు. మీరు చూసుకోవచ్చు, దాదాపు 4 ఫ్లోర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 4 ఫ్లోర్లు అయితే మీరు మొత్తం చూసుకోవచ్చు. చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. యాక్చువల్లీ దీనికి రావడానికి అయితే చాలా కష్టపడాల్సి వచ్చింది. రోడ్డు కనెక్టివిటీగా అయితే అంత ఇదిగా లేదు. ఇంకా లోపలికి ఇలా వచ్చి ఇంకా ఇక్కడ అడిగి అయితే మీ వీడియో అయితే తీసుకుంటున్నాము. మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నేను దీని గురించి మీకు ఇంకా అప్డేట్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా ఇది కంప్లీట్ ఎప్పుడైతే 2015లో కల్లా కంప్లీట్ అయిద్ది అన్నారు కదా. ఇంకా వీడియోస్ అని అంటే 1 మంత్కి 2 మంత్కి ఒకసారి వీడియోస్ అనేవి చేసి కంప్లీట్గా అప్డేట్ అనేది ఇస్తుంటాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.